హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్, హలో, నమస్తే. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ త్రినాథ్ అండి. ఇవాళ దసరా ధూమ్ ధమాక్ ఆఫర్లతో Ladies choice YouTube channel ద్వారా కొత్త కొత్త రకాలతో మీ ముందుకు వచ్చేసామండి.
ఓకే, ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దామండి?
మేడం, దసరా సందర్భంగా కనకదుర్గమ్మ దయ వల్ల అమ్మవారికి పెట్టుకోవడానికి మంచి కాటన్ శారీస్, రెడ్ శారీస్ అయితే తెప్పించానండి. అదిరిపోద్ది ఐటమ్ అది.
ఓకే,
చాలా అంటే చాలా బడ్జెట్ వైజ్. కాకపోతే నేను చూపించే రెడ్ శారీస్కి జాకెట్ రాదండి, ప్యూర్ కాటన్, జాకెట్ అనేది రాదు. బడ్జెట్ వైజ్లో అయితే తెప్పించేసాం మేడం గారు. హ్యావలకండి, ఇదిగోండి, చూస్తే దసరా కనిపించాలండి.
వావ్,
చూసారుగా ఎంత బాగుందో, చక్కగా మంచి క్వాలిటీ అయితే వస్తుందండి. 10 పీసులు 10 రంగులండి. అదే 10 రెడ్ కలర్కి 10 డిజైన్స్ మేడం గారు ఇవి.
డిజైన్స్ వేరు.
అంతేనండి, అన్ని రెడ్డే.
ఓకే,
చక్క రెడ్ అంటే పక్కా రెడ్ కాదండి, మెరూన్ అండి. మెరూన్ రెడ్ షేడ్స్ కింద అయితే వస్తాయి ఇవన్నీ. అమ్మవారికి పెట్టుకోవడానికి అడుగుతున్నారు. చాలా అంటే చాలా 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 బడ్జెట్ వైజ్లో తెప్పిస్తున్నామండి. 1000కి 4 చీరలండి అంతే. ఇదిగోండి చక్కగా మీకు అంతేనండి, 1000కి 4 శారీస్.
1000కి 4
అసలు ఇంకా ఆలోచించమాకండి, మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది.
విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అండి?
లేదు మేడం, ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ అనేది రాదు, అంతేనండి.
Only sari. ఓకే
ఇదిగోండి ఒక్కసారి మన డిజైన్స్ చూసేద్దాం. టోటల్ 10 డిజైన్స్ అయితే ఉన్నాయి.
okay
ఇదిగోండి మేడం, ఇవన్నీ చూడండి ఒక్కసారి. ఇదిగోండి లతల డిజైన్స్ వచ్చింది, మ్యాంగో డిజైన్, బాతిక్ డిజైన్, సన్న ఫ్లవరు, తర్వాత ఇదిగోండి బంతి పువ్వులు, చక్క చిన్న చిన్న బుట్టాలండి. అసలు ఏది వదలక్కర్లేదు, మనం ఏదైనా తీసుకోండి. 1000కి 4 చీరలు ఈ దసరాకి అదిరిపోద్ది, మామూలుగా ఉండదు. అమ్మవారికి పెట్టుకోవడానికి చక్కగా చాలా మంది కట్టుకుంటారు కూడా అండి. అందుకోసమని మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాను అండి. క్వాలిటీ సూపర్. కాకపోతే బ్లౌజ్ అనేది రాదు. స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మార్క్ చేసి పెట్టండి. ఎవరికి ఎన్ని కావాలో దయచేసి మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్ చేయొద్దు. కొంచెం బిజీ వల్ల మేము ఎత్తలేకపోతున్నాం కాబట్టి ఇంకా ఆలోచించామాకండి. ఇదిగోండి చూసారు కదా, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా ఉండి రెడీగా ఉన్నాయి. మన దగ్గర స్టాక్ అనేది ఫుల్ బంచెస్ బంచెస్గా ఉన్నాయి. కాకపోతే మెసేజ్ పెట్టండి, సార్ మాకు ఇన్ని చీరలు కావాలని మెసేజ్ పెట్టేయండి. All the best for resellers అండి. ఇప్పుడు లేటెస్ట్ కాన్సెప్ట్ షిబోరి శారీస్ అండి, with crystal stones.
okay,
College going గర్ల్స్కి అయితే సూపర్గా ఉంటుంది. లేటెస్ట్ ట్రెండ్. ప్లస్ నేను చూపించే ఐటమ్ ఇన్స్టాగ్రామ్లో, ఆన్లైన్లో, షాపింగ్ మాల్స్లో బేపర్సంగా అది వెళ్ళిపోతుందండి. ఐటమ్ బాగా కొంటున్నారు జనాలు. కాకపోతే రేట్ ఎక్కువ పెడుతున్నారు. ఆ రేటు మనం బట్టబయలు చేయాలనే ఉద్దేశంతో మనం చాలా తక్కువ బడ్జెట్లో అయితే తెప్పించేసామండి ఐటమ్ అనేది. నేను చూపించే ఐటమ్ ఈజీగా 1550 రూపాయలు అమ్ముతున్నారండి. ప్యూర్ ఒరిజినల్ మెటల్ షిఫాన్ మీద with shibori and crystal stones madam గారు. హ్యావలకండి, ఇదిగోండి super concept.
wow,
Just 6 colours అండి, ఆరే ఆరు రంగులు వస్తాయి అంతే. అన్నీ కూడా పాస్టల్ షేడ్స్. చూడండి ఎంత బాగుందో. డార్క్ ఉల్లిపట్టు కలర్ మేడం, పిస్తా గ్రీను, తర్వాత ఇది వచ్చేసి సపోటా కలరు, తర్వాత bluish, purple and light onion pink అండి.
ఓకే
ఏది కావాలో మనకు కొంచెం ఏనుకోకుండా మార్క్ చేసి పెట్టేసేయండి. చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. ఈజీ సేల్ అండి ఐటమ్ అనేది. ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఒకసారి కూడా ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఓకే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ చేస్తారు కండి.
పక్కా అండి, అసలు దాంట్లో డౌటే పడక్కర్లా. కొరియర్ అనేది మేము చేసి పెడతాం, ఇబ్బంది ఏం లేదు. ఇది దిగ్గోండి చూడండి ఎంత బాగుంది. ఫుల్ క్రిస్టల్ అండి ఇవి.
ఓకే,
ఒరిజినల్ ఐటమ్, చాలా క్లాస్గా స్టైలిష్గా ఉంటుంది ముందు మీకు. ఇదిగోండి సూపర్ అండి. చాలా మంది అడుగుతున్నారు, సార్ మీరు ఎప్పుడు రీసెలర్స్కే పెడుతున్నారు, కొంచెం మా సొంతాన్ని కూడా కొంచెం మంచి ఐటెం పెట్టండి అని అంటున్నారని నేను చాలా మంచి ఐటెం ఆలోచించి తీసుకొని పెట్టానండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. Pure original shibori madam, super.
చాలా బాగుందండి అసలు Sari.
ఇదిగోండి మేడం బ్లౌజ్ మేడం గారు, బ్లౌజ్ కూడా మనకి చక్కగా నీట్గా హ్యాండ్స్కి అయితే వచ్చేసిందండి నీట్గా.
బ్లౌజ్. ఓకే,
ప్లస్ గ్యారంటీడ్ అండి, క్లాత్ మీరు ఎలాగైనా వాడుకోవచ్చు. ప్లస్ ఇది కస్టమైజేషన్కి బొటిక్ వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు మేడం. టైలర్స్, బొటిక్ వాళ్ళు పిల్లలకి లాంగ్స్ కుట్టించుకోవడానికి ఏంటి వెరైటీ వెరైటీగా కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుంది.
అవును,
ముందు శారీ కూడా మనకి స్కిన్ ఫీల్ అండి, అదిరిపోద్ది శారీ మాత్రం. జస్ట్ 850 రూపాయలు అండి మన ఇచ్చే ప్రైస్, అంతేనండి 850 రూపాయలు.
850.
తెలుసుగా అనంతలక్ష్మిలో ఈ మాత్రం కాస్ట్ ఉందంటే బయట మీకు డబల్తో సమానం అండి. మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నాము. కలర్స్ అయితే చూసేసారు కదా, ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనాధనగా ఇంకా ఆర్డర్ పెట్టేసేయండి. మీ Sri Ananthalakshmi enterprises ladies choice తరఫున అయితే వస్తున్నాము. All the best for resellers అండి. సిల్క్ శారీస్ అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్, జొమాటో అని కొత్తగా వస్తుంది ఫ్యాబ్రిక్ విత్ వైట్ కడి ప్రింట్, గ్యారంటీ ఇస్తున్నామండి. నేను చూపించే ఫ్యాబ్రిక్ ఇంత కూడా కలర్ పోయినా ఏదైనా శారీ డిఫాల్ట్ వచ్చినా కానీ శారీ కింద శారీ ఫ్రీ అయితే ఇచ్చేస్తాము, దాంట్లో డౌటే పడమాకండి.
Okay,
ముఖ్యంగా రీసెలర్స్ కోసం అయితే కాంబో ఆఫర్ తెప్పించాము. చక్కగా ఒక 6-6 పీసులు వచ్చేసరికి మన కాంబో అయితే వస్తుంది. ఈజీగా 550 రూపాయలు షోరూంలో అమ్ముతున్నారు ఈజీగా. అదే రేటుకి మీరు కూడా అమ్ముకోవచ్చు, అంత గ్యారంటీ అయితే ఇస్తున్నానండి. Have look madam, ఇదిగోండి Super item అండి.
wow.
మంచి క్లాస్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చాలా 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 వండర్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అనేది. మంచి జొమాటో సిల్క్ శారీస్ అంటారు ఇవి. కొంచెం అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్స్, అన్ని రకాల డిజైన్స్, అన్ని జామెట్రికల్ డిజైన్ అయితే వస్తుంది మేడం. మీకు ఒక జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బార్ ఫోల్డింగ్లో అయితే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇదిగోండి ఇలాగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. క్లాత్ బాగుంటుంది ముందు మెయిన్. రఫ్ అండ్ టఫ్గా డైలీ యూస్కి మీరు ఎలాగైనా వాడుకోవచ్చు, డౌటే పడమాకండి. దీని మీద ఉన్న ప్రింట్ కూడా గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. ఇదిగోండి సూపర్ ఐటమ్, అసలు మామూలుగా ఉండదు.
ఓకే,
ఇది చెప్పే కదా ఈజీగా మనం 550 రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి. మనం ఇచ్చే ప్రైస్ కేవలం 350 రూపాయలు అంతే,
350 రూపీస్.
అంతేనండి. సూపర్ ధమాకా ఆఫరు. మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి చూడండి. ఇదిగోండి మామూలుగా ఉంటుంది శాల్తీ. ఇదిగోండి చాలా వండర్ఫుల్గా అయితే వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, అన్ని చిన్న చిన్న చుక్కలు, ఎలాంటి వాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి. అందుకోసమే ఈ ఐటమ్ అనేది తెప్పించడం జరిగింది.
చాలా క్లాస్గా ఉంటుంది, మెత్తగా హాయిగా ఉంటుంది మేడం. ఇదిగోండి, అసలు ఏ కలర్ మనం వదలబుద్ధి కాదండి. ఇదిగోండి చూపిస్తున్నాం చూడండి, చాలా క్లారిటీగా చూపిస్తున్నాము. ఏది కావాలో మనకి చక్కగా మార్క్ చేసి పెట్టుకోండి. దయచేసి స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ పెట్టేసేయండి, సార్ మాకు ఈ సారీ కావాలని మెసేజ్ పెట్టేసేయండి. జస్ట్ మీకు ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి,
నియర్ బై ఉంటే తప్పకుండా రండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, బాగా లైక్ చేస్తారు కూడా. ఎవరైనా resellers, bulk buyers, wholesale purpose కైనా రావచ్చండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్
ఇదిగోండి మేడం, ఇదిగోండి సూపర్.
బాగుంది. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగుందండి లుక్.
చూసారు కదండి? ఎస్ కరెక్ట్ మేడం. ఇదిగోండి, చాలా క్లాస్గా ఉంటుంది మేడం గారు. అసలు ఫుల్ ట్రెండింగ్, చాలా అఫీషియల్గా ఎవరు కస్టమైజేషన్గా తీసుకెళ్తున్నారు మేడం. ఇదిగోండి, blouse కూడా అదిరిపోయిందండి.
Wow,
అసలు ఫీల్ బాగుంటుంది మేడం. అసలు దసరాకి చక్కగా సిల్క్ చీరలు కట్టుకోవాలంటే ఇలాంటి ఐటమే తీసుకోవాలి. జస్ట్ 350 రూపాయలకి అయితే ఇస్తున్నామండి.
okay,
చూసారుగా viewers, ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో ఫటాఫట్ ధనాదానికి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది మీకు. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. All the best for resellers. Happy Dasara. Item party wear sarees అండి. సిల్క్ శారీస్ గానే ఉంటాయి, కానీ పార్టీ వేర్గా కూడా ఉంటాయి. రెండు రకాలు కూడా మనం ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు. Pure original metal chiffon sarees with Kanchi border ఇస్తాడు, టులిప్ బోర్డర్ అంటారు. ఎన్ని రకాలుగా అయితే పిలుచుకోవచ్చు, ఇబ్బంది లేదు. గ్యారెంటీ అండ్ వాషబుల్ అండి, విత్ మిర్రర్ వర్క్ అండి. Have look madam, ఇదిగోండి super ధూమ్ ధమాకా దసరా కాన్సెప్ట్ అండి.
wow,
వాళ్ళంతా కూడా అమ్ముకునే వాళ్ళకి ఈజీగా 750 రూపాయలు నిలబెట్టి అమ్మేసేయండి. ఇంక రెండో మాట అయితే వద్దు, మంచి ఐటమ్ అయితే ఇస్తున్నాను. లేటెస్ట్ ట్రెండ్, ఫ్రెష్ సరుకు అండి. మన లాట్లు డ్యామేజ్లు ఏమీ ఉండవు. నెంబర్ 1 కొత్త కొత్త సరుకు వేడి వేడికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదంతా కూడా ప్రింట్ గ్యారంటీ అండి మేడం, టోటల్లీ గ్యారంటీ అండి. ఇదంతా కాదు బ్రష్ పెట్టకూడదు, మనకి బాధకూడదు అంతే. మనం ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు, ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకైతే ఈ ఐటమ్ చాలా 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 యూజ్ఫుల్ అయితే అవుతుందండి. దీంట్లో ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి మేడం.
ఓకే,
ఇదిగోండి సూపర్, అసలు అదిరిపోయింది.
wow. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారండి. బట్ నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు మేడం.
పళ్ళు, ఓకే,
ఇది ఇప్పుడు సరి చేయటు. ఇదిగోండి పళ్ళు పాటు, శారీ మొత్తం కూడా మనకు అలాగే వచ్చింది చూసారుగా.
అవును,
ఫుల్ శారీ పార్టీ వేర్ అదిరిపోద్ది అసలు. పిల్లలకైతే చాలా చాలా బాగుంటుంది మేడం గారు. చక్కగా చిన్న వయసు కాలేజీ గర్ల్స్ కూడా సరదాగా క్లాసీగా కట్టుకోవచ్చండి. టోటల్ శారీ మొత్తం ఇలాగే అయితే వచ్చేసింది మీకు. జస్ట్ మనం ఇచ్చే ధూమ్ ధమాకా ఆఫర్ ఎంత అండి, జస్ట్ 1000కి 2 శారీస్ అంతేనండి.
ఓకే
ఇదిగోండి 1000కి 2 చీరలు. ఇంకొక డిజైన్ కూడా మీకోసం ఎదురు చూస్తుంది, అలాగే చూస్తూ ఉండండి, చూపిస్తాను మీకు.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ ఎదిరిపోయింది చూడండి, ప్లెయిన్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ అయితే ఒక్కసారి చూసేద్దాము.
సెల్ఫ్ వచ్చిందండి, ప్లేన్ కాదు.
రైట్ రైట్, కరెక్టే, సెల్ఫ్ బ్లౌజ్.
సెల్ఫ్. అవును, ఇదిగోండి.
ఇదిగోండి సెల్ఫ్ డిజైన్ లాంగ్ లుక్లో మనకి ప్లేన్ లాగా కనిపించింది.
అవునవును అవును.
ఇదిగోండి మేడం, చక్కగా సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చేసాడు.
ఓకే
అసలు శారీ కలర్ కాంబినేషన్ చూసారు కానీ ఎంత బాగుందో, చాలా వండర్ఫుల్ మేడం. జస్ట్ 1000కి 2 అయితే ఇస్తున్నానండి అంతే. కలర్స్ వచ్చేసరికి మనకి చూడండి, డార్క్ ఉల్లిపొట్టు కలరు, సీ గ్రీను, తర్వాత మస్టర్డ్ ఎల్లో, తర్వాత ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ అండి, డార్క్ ఉల్లిపొట్టు కలరు, తర్వాత గ్రీన్ షేడ్, తర్వాత ఇది వచ్చేసరికి ఇటుకర కలర్ షేడ్ అండి.
ఓకే ఓకే.
ఏది కావాలో ఫటాఫట్ దగ్గర టిక్ చేసి పెట్టండి. ఇంకొక కొత్త కాన్సెప్ట్ కూడా మీకోసం ఎదురు చూస్తుంది, అది కూడా చూపించేస్తున్నాను చూడండి. అదిరిపోయింది చూడండి ఇది కూడా
వావ్, శారీ అసలు భలే ఉందండి. బోర్డర్ బాగా హైలైట్ అయింది.
సూపర్. ఎస్ మేడం, ఇదిగోండి అండి. ఇప్పుడు నేను ఇది 550 అయినా కొనేవాళ్ళు ఉన్నారండి, కానీ మనం ఇప్పుడు అలా చేయకూడదు, 500కే ఇస్తున్నాను దీన్ని కూడా, దాంట్లో డౌటే పడమాకండి. చూస్తున్నారు కదా, అమ్ముకున్న వాళ్ళైతే ఎలాగైనా అమ్ముకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. మంచి కాన్సెప్ట్ మేడం గారు ఇది. ఈ అసలు షోరూంలోకి వెళ్తే తినేస్తున్నారండి ముందు 950 రూపాయలు, 1100, అసలు ఈజీగా డబ్బులు వేస్ట్ చేసేసుకున్నారు చాలామంది. ఇప్పుడు మనం ఆ రేట్ ఎలాగైనా బట్టబయలు చేయాలి, మనం అమ్ముకున్న వాళ్ళ కోసం ఇవ్వాలనే ఉద్దేశంతో జస్ట్ 1000కి 2 చీరలు అండి అంతే. లిమిటెడ్ స్టాక్తోనే వచ్చాం, కాకపోతే అది తిరిగిపోయింది చూడండి మేడం, ఇదిగోండి సూపర్.
ఓకే,
అసలు ఏ కలర్ కూడా మనకి ఇది బాగోలేదని అనడానికి లేదండి, ప్రతిసారి ప్రతిదీ ఆణిముత్యమే. ఇదిగోండి ఎంత బాగుందో, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఇదిగోండి అసలు అదిరిపోయి అసలు కలర్స్ ఆహా ఓహో అనుకోవడం అంతే. ఇదిగోండి సూపర్, మామూలుగా ఉండదు.
1000కి 2.
జస్ట్ అంతేనండి, 1000కి 2.
ఓకే,
శారీ కట్టుకోవాలంటే మనకి ముందు కనిపించాలి, హడావుడంతా దసరా హడావుడు కనబడాలి శారీలో. చూడండి ఎంత బాగుందో శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తుంది చూడండి, అదిరిపోయింది అబ్బా. చూసారు కదా, చాలా ముచ్చటగా ఉందండి.
అసలు బార్డరే బాగా హైలైట్ అయిపోయిందండి, చాలా బాగుంది అసలు శారీ.
ఇదిగోండి సూపర్ మేడం గారు, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో.
వావ్,
జస్ట్ 1000కి 2, సూపర్ అంటే సూపరు. ఇదిగోండి అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కానీ రీసెలర్స్ చూసుకోండి ఐటము, మీకు ఎన్ని కావాలంటే అన్ని రెడీగా ఉన్నాము. కాకపోతే లిమిటెడ్ స్టాక్, ఎవరైతే తొందరగా ఆర్డర్ చెప్తారో వాళ్ళకి తొందరగా మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ పెట్టేసేసేయండి. ఇదిగోండి, ఇదిగోండి మేడం బ్లౌజ్ అదిరిపోయింది.
బ్లౌజ్.
బ్లౌజ్ పార్ట్ చూశారు కదా, టోటల్ శారీ మొత్తం కూడా ఇలాగైతే వచ్చేసిందండి. చాలా వండర్ఫుల్, చాలా స్టైలిష్. ఇదిగోండి వావ్ అదిరిపోయింది చూసారా. దీంట్లో టోటల్ కలర్స్ ఒకసారి రౌండ్ వేసేద్దాం చూడండి. ఇది వచ్చేసరికి బ్లూ కాంబినేషను, పింక్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, తర్వాత గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది, తర్వాత రెడ్ కలర్ కాంబినేషన్ మేడం, తర్వాత రాయల్ బ్లూ కాంబినేషను, తర్వాత ఆరెంజ్ కలర్ కాంబినేషను.
అవును.
ఎవరికి ఏది కావాలో ఫటాఫట్ ధనధనగా ఆర్డర్ చెప్పేసి ఉండండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, మీ త్రినాథ్, ఆల్ the best. పట్టు శారీస్ కాన్సెప్ట్ చూపించాను, అది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అమ్మవారికి పెట్టుకోవడానికి, పెట్టుబడులకి, పట్టులంగా జాకెట్లు కుట్టించడానికి, ముఖ్యంగా రీసెలర్స్కి అన్ని రకాలుగా ఉపయోగపడే ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. తులసి పట్టు sarees, latest concept, latest fabric, budget wise. Have look madam.
ఇదిగోండి, చూసారు కదా,
భలే కలర్ఫుల్గా తెచ్చారండి.
అసలు పీస్కి పీస్కి సంబంధం ఉండదండి. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అయితే వస్తుంది. తులసి పట్టు శారీస్ అంటారు, కోరా పట్టు శారీస్ అంటారు వీటిని. అసలు బార్డర్ చూడండి అదిరిపోయినాయి, మామూలుగా ఉండదు శారీస్. ఇదిగోండి, అసలు Wonderful madam.
చాలా బాగున్నాయండి.
Shocking and shaking ప్రైజ్లో అయితే ఇస్తున్నామండి మనం. చెప్పాను కదా, మన వాళ్ళైతే 950 రూపాయలు నిలబెట్టి అమ్మటమే, కానీ మనం ఇచ్చే మంచి బంపర్ ఆఫర్ ప్రైస్ 1100కి 2 చీరలు అంతే.
1100కి 2, 1+1.
1+1 1100కి 2 చీరలు అయితే ఇస్తున్నాను. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి.
ఓకే
ఇదిగోండి, సూపర్గా ఉంటుంది. దసరా కాబట్టి చక్కగా రెడ్ చూపిస్తున్నాను మేడం, మెరూన్ రెడ్ అదిరిపోద్ది శారీ. ఇది మేడం, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అండి. ఇది రిచ్ పళ్ళు గ్రాండ్గా ఇస్తాడండి.
ఓకే.
తర్వాత టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. ఇదిగోండి ఫుల్ శారీ, ఎక్కడ గ్యాప్ అనేది రాదు. చూడండి ఎంత బాగుంది.
వావ్,
ఎలాంటి వాళ్ళైనా కట్టుకోవచ్చు. ఇప్పుడు విగ్రహాలు కడుతున్నారండి అమ్మవారి విగ్రహాలకి. విగ్రహాలు కట్టేటప్పుడు ఏంటంటే లూజ్గా వెళ్లకుండా చక్కగా స్టిఫ్గా పిన్నిలు పెట్టుకోవడానికి వాటికి కూడా ఈ ఫ్యాబ్రిక్ ఉపయోగపడుతుంది.
అవును, చాలా బాగుంటుందండి.
అందుకోసమని ఈ ఫ్యాబ్రిక్ నేను సెలక్షన్ చేసుకున్నానండి. చాలా వండర్ఫుల్. 550 రూపాయలేనండి అంతే. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాము. ఎవరైతే తొందరగా మనకు ఆర్డర్లు చెప్తారో వాళ్ళకి కంపల్సరీగా మనం కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాం మేడం. ఇదిగోండి ఫుల్ శారీ చూసారు కదా, బ్లౌజ్ ఎదిరిపోయింది చూడండి ఎంత బాగుందో.
Wow, blouse.
ఇదిగోండి టోటల్ బ్రొకెట్ బ్లౌజ్ మేడం. చేతికి కూడా మనకు అంచు అయితే వచ్చేస్తుంది. మనకి ఎలా కావాలంటే అలాగా కస్టమైజ్ చేసిన అమ్మవారికి అలంకారానికి చక్కగా విగ్రహాలకి చాలా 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 వండర్ఫుల్గా యూజ్ అవుతుందండి. జస్ట్ 1100కి 2 శారీస్ అండి అంతే.
Wow,
అదిరిపోయింది చూడండి, అసలు మామూలుగా వెళ్ళేది శారీ. ఇదిగోండి ఫుల్ శారీ అయితే ఇలా వస్తుంది. తర్వాత దీంట్లో కలర్ చూడండి, నావీ బ్లూ కలర్ శారీ అయితే వచ్చేసింది మేడం. మనకి చిన్న చిన్న బుటాలతో వచ్చేసింది navy blue colour sari, lemon yellow colour sari, పచ్చి మామిడికాయ కలర్, తర్వాత రెడ్లో ఇంకొక కళాంజలి డిజైను, నావీ బ్లూలో కళాంజలి డిజైను, పచ్చి మామిడికాయ కలర్లో మనకి కళాంజలి ప్లస్ మీనా బుట్ట వచ్చింది మేడం. ఇదిగోండి బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చింది, చాలా లిమిటెడ్గా వచ్చినాయి. ఎందుకంటే ఎవరికి ఏది అడుగుతారో తెలియదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అదిరిపోయింది శారీ కూడా. జస్ట్ 1100కి 2 శారీస్ అయితే ఇస్తున్నామండి.
okay.
ఎవరికి ఎన్ని కావాలో ఒక్కసారి మనకు వాట్సాప్ పెట్టేసేయండి. ఈ దసరాకి అందరూ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో శ్రీ కనకదుర్గాయ నమః Ladies choice ద్వారా ఇవాళ వస్తున్నామండి. ఆల్ the saris అండి. డైలీ యూస్కి క్లాస్గా లైట్ కలర్స్ ఏనండి. పచ్చలు, బులుగులు, మెరూన్లు, వంకాయలు ఏమీ ఉండవు. అన్ని ఇంగ్లీష్ కలర్స్ అంటారు, వాటర్ కలర్స్ అంటారు, పాస్టల్ కలర్స్ అంటారు. Rimjhim silk saris heavy quality అయితే వచ్చేసామండి. Have look madam. ఇదిగోండి Rimjhim Saris super.
Rim gym. Okay.
ఈ దసరాకి హాయిగా అమ్ముకోవచ్చు, హాయిగా కట్టుకోవచ్చు కూడా, పెట్టుబడులు కూడా పెట్టుకోవచ్చు అండి. అన్నీ కూడా మనకి వాటర్ కలర్స్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా హాయిగా ఉంటుంది.
Wow,
బండగేసైనా బాదుకోవచ్చు, దానిలో డౌటే పడక్కర్లేదు మీరు.
ఈజీగా మన వాళ్ళు అయితే 690 రూపాయలు అమ్మేసుకోవచ్చు మేడం. మనం ఇచ్చే మంచి ఆఫర్ అయితే ఈ సారీ సింగిల్ సారీ 450 రూపాయలండి, అంతే, 450 అండి.
450.
సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు ఐటమ్ అనేది. ఒక్కసారి దీంట్లో కలర్స్ కాంబినేషన్ చూసేద్దాం. దీంట్లో రెండు డిజైన్స్ మేడం. ఇందులో వచ్చేసి 4 కలర్స్ అండి. లైట్ బ్లూ షేడ్ అండి, cement colour, ash colour, golden yellow and purple. తర్వాత ఈ డిజైన్ వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్ మేడం. ఇదంతా కూడా డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసినట్టుగా ఉంటుందండి, కానీ ప్రింటే, కానీ గ్యారంటీ, ప్రింట్ కూడా గ్యారంటీ ఇస్తున్నాము. Pista green, ash, Lux green, baby pink చూడండి ఎంత బాగుందో బేబీ పింక్, సూపర్.
వావ్.
తర్వాత ఇది వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ మేడం, అదిరిపోయింది అసలు, మామూలుగా ఉండదు. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి అసలు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. Blouse part madam, simple and cute అండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. పళ్ళు పార్ట్ కూడా నీట్గా వస్తుంది. ఇదిగోండి పళ్ళు సూపర్. శారీ టోటల్ షిబోరి బ్యాక్గ్రౌండ్లోనే వచ్చేసింది మీకు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, క్లాస్గా స్టైలిష్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంది. అవును,
ఎవరైనా ఏది కావాలన్నా కూడా హాయిగా కట్టుకోవచ్చు. జస్ట్ సింగిల్ శారీ 450 రూపాయలకైతే ఇస్తున్నాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది గుచ్చుకోవడం కానీ మెత్తగా ఉంటుందండి, గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు. రఫ్ అంటే బండగేసైనా బాధకోండి, అంత గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. అసలు క్లాత్ అయితే మస్బరైజబుల్ అండి. ఇది దిగ్గండి Super, మామూలుగా ఉండదు.
super.
ఇదిగోండి ఎవరికి ఏది కావాలో దయచేసి ఏమనుకోకుండా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మేము కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఫోన్లో కనిపిస్తుందిగా చూడండి, అద్దరిపోయిన కలర్స్ అన్నీ కూడా the best product అయితే ఇస్తున్నాము. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్ ఎల్లప్పుడూ మీ సపోర్ట్ బ్లెస్సింగ్స్ కోరుకుంటూ ఉంటుందండి. మీ త్రినాథ్. చూపించే ఐటము లాస్ట్ టైం మనం చేయించాం మేడం. లాస్ట్ వీక్ మన లేడీస్ చాయిస్లు దద్దరిల్లిపోయింది, మామూలుగా లేదు ఐటము. రీస్టాక్ అయితే తెప్పించి చాలా మంది నన్ను తిట్టుకొని ఉంటారు ఈ ఐటెం కోసం. కొంతమందికి ఇవ్వలేకపోయాము, రెస్పాండ్ కూడా అవ్వలేకపోయాము. కోరా పట్టు శారీస్ అదే ఆఫర్లు ఇస్తున్నాము ఈ దసరాకి అయితే. 700కి 2 చీరలు అండి. The best price, అదే ప్రైస్లో ఉన్నాం.
Okay.
Have look madam, ఇది దిక్కోండి, Super colour combinations అండి.
Wow.
జస్ట్ 700కి 2 చీరలు అయితే ఇస్తున్నామండి, మామూలుగా ఉండదు. దీంట్లో వచ్చేది కూడా నాలుగే నాలుగు రంగులు. అసలు మన Ladies choice తరఫున మన లాస్ట్ టైం పెట్టింది, ఇప్పటికీ నాకు మెసేజ్ వస్తూనే ఉన్నాయండి. కానీ ఇవాళ నాకు స్టాక్ వచ్చిందని వెంటనే మేడం గారిని పిలిపించి చేపించేస్తున్నాను. ఎవరికి ఎన్ని కావాలో ముందుగా నాకు దయచేసి మెసేజ్ పెట్టేసేయండి, సార్ మాకు ఇన్ని పీసెస్ కావాలి, ఇన్ని పీసెస్ కావాలని. ఎందుకంటే ఈసారి చాలా లిమిటెడ్ స్టాక్తో వచ్చాము, దయచేసి అర్థం చేసుకోండి. మళ్ళీ 4 రంగులు అయ్యే 4 రంగులు మళ్ళీ ఇస్తాము. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. ఇది వచ్చేసరికి నావీ బ్లూ అండి.
Okay.
ఈ కలర్ కోసం ఎంతోమంది తన్నుకున్నారండి బాబాయ్, అందుకోసం నావీ బ్లూ మళ్ళీ ఎక్స్ట్రా కూడా తెప్పించామండి. ఇది ఎక్కువండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ మేడం. ఇది స్ట్రైప్స్ పళ్ళు ఇస్తాడు.
ఓకే.
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా హాయిగానే ఉంటుంది. ఇది గుచ్చుకోవడం లేకపోతే ఏమంటే బుట్టలా నిలబడిపోద్ది అని భయం ఏం ఉండక్కర్లే మీకు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, హాయిగా స్మూత్గా ఉంటుంది.
ఫుల్ శారీ. మళ్ళీ ఇదేదో మాయ జంతర్ మంతర్ అనుకుంటారండి, ఇది టోటల్ వీవింగ్ అండి. గోల్డ్ ప్రింట్ కానీ ఏమి కాదండి, total weaving. Silver and gold combination అయితే వస్తుంది. బార్డర్ కూడా చాలా చాలా బాగుంటుంది. రీసెలర్స్ ఎవరైతే అమ్ముకునే వాళ్ళు ఉన్నారో దయచేసి ఇలాంటివన్నీ మీకు ఎన్ని కంటే అన్ని నాకు ఆర్డర్ పెట్టేసేయండి, మళ్ళీ స్టాక్ అయితే దొరకదు. బ్లౌజ్ కూడా కొంచెం లావటం వాళ్ళు కూడా సరిపోద్దండి. పన్నా పెద్దది ఇచ్చేసాడు చూడండి ఎంత బాగుందో. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. జస్ట్ 700కి 2 శారీస్ మేడం అంతే.
ఓకే,
ఇదిగోండి బెస్ట్ కలెక్షన్ ఈ దసరాకి అనంతలక్ష్మిలో మామూలుగా అయితే ఉండదు. ఇదిగోండి చూసారుగా ఫ్రెండ్స్, ఎవరికి ఎన్ని కావాలో దయచేసి నాకు ఆర్డర్ అయితే పెట్టేసేయండి. ఇంకా మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆల్ the best for అండి. అంటే ఇప్పుడు ఫ్లోరల్ టేస్ట్, హార్ట్ సింబల్స్ అన్నీ వస్తున్నాయి కదా, మంచి క్వాలిటీలో అయితే తెప్పించేసాము. ఈజీగా మన వాళ్ళు 390 రూపాయలు నిలబెట్టి అమ్మటమే, దానికి రెండో అసలు అక్కర్లేదు, మీ డౌట్ అక్కర్లేదు. బల్ల గుద్ది చెప్తున్నాను, ఇప్పుడు కూడా 390 రూపాయలు నిలబెట్టి అమ్మండి. మీకు నీట్గా కవర్ ప్యాకింగ్ అన్ని నీట్గా సెట్ చేసి ఇస్తాం. బాక్సులు కావాలంటే బాక్సులు కూడా ఇస్తామండి. కానీ ఇప్పుడు మనం ఇచ్చే మంచి షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అమ్ముకున్న వాళ్ళకి 1100కి 4 చీరలండి. Have look madam.
1100కి 4.
ఎస్ అవునండి, సూపర్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. మంచి మంచి డిజైన్స్. ఈ జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నామండి అంతే. మెయిన్ డిజైన్స్ ఇదిగోండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. హార్ట్ సింబల్స్ ఫుల్ ట్రెండింగ్లో ఉందండి మనకు మార్కెట్లో ఇవాళ. అందుకోసం మంచి క్వాలిటీ మీద ఇవ్వాలి. చూడండి ఎంత బాగుంది, షేడెడ్ కలర్స్ మేడం, సూపర్ అసలు. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను. ఎవరికి ఎన్ని కావాలో మనకు ఒక్కసారి మార్క్ చేసి పెట్టేసేయండి. అసలు ఇదిగోండి అదిరిపోయింది చూడండి ఎంత బాగుంది.
వావ్,
1100కి 4 చీరలు అంతే, దాంట్లో డౌటే పడమాకండి.
ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా చేపియొచ్చండి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, సూపర్ యూస్ఫుల్.
పక్కానండి, కరెక్ట్. మీరు చెప్పిన పాయింట్ కూడా యూజ్ఫుల్ అండి వాళ్ళ మన వ్యూవర్స్కి. లాంగ్ ఫ్రాక్స్ ఇంకా కస్టమైజేషన్ కదండి.
అవును, కస్టమైజేషన్ ఇన్స్టాగ్రామ్లో కూడా అసలు ఫుల్ ట్రెండ్ అండి హార్ట్స్వి.
ఎస్, ఫుల్ ట్రెండింగ్ మేడం.
అవును అవునవును
అందులో మల్టీ కలర్స్ ఉన్నాయండి మనం తెప్పించింది. జస్ట్ 1100కి 4 చీరలు, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ.
అవును.
పిచ్చి క్వాలిటీ మీద అయితే పెట్టట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తున్నాను. లీఫ్ డిజైన్, హిట్ డిజైన్ అండి. ఇదిగోండి సూపర్, మంచి క్లాస్ డిజైన్ మేడం ఇది. మాకు రెగ్యులర్గా వెళ్ళే డిజైన్లో అమ్ముకునే వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు ఈ డిజైన్ని, అందుకే నేను మళ్ళీ రిపీటెడ్గా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఎవరికి ఏది కావాలో దయచేసి నాకు కొంచెం స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టేయండి, కాల్ చేయమాకండి, ఎందుకంటే కొంచెం బిజీ వల్ల లిఫ్ట్ చేయలేకపోతున్నాము. త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. చూసారుగా, ఇదంతా దసరా హడావుడి, దసరా పండుగ అంతా మన అనంతలక్ష్మి శారీస్లోనే కనిపిస్తుంది. కాబట్టి Ladies choice YouTube channel ద్వారా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాం. Happy Dasara, all the best.